హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో నోరూరించే కోవా కజ్జికాయలని ఎలా తయారు చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో మనం చూసేద్దామండి. పైన కోవా, లోపల స్టఫింగ్ కొబ్బరితో చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ టేస్టీ కోవా కజ్జికాయలని ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా ఇక్కడ నేను కోవా కజ్జికాయల కోసం లోపల స్టఫింగ్ని ప్రిపేర్ చేయబోతున్నాను. దానికోసం పచ్చి కొబ్బరిని తీసుకొని ఈ విధంగా పైన ఉన్న బ్రౌన్ పార్ట్ని పీల్ చేసుకోవాలి. తర్వాత దీన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత బెల్లం తీసుకొని గ్రేట్ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని మనం పచ్చి కొబ్బరిని ఒక మెజర్మెంట్ కప్తో కొలుచుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నాకు గ్రైండ్ చేసుకున్న పచ్చి కొబ్బరి తురుము ఒక కప్ అయితే వచ్చిందండి. 1 కప్కి ఇక్కడ నేను హాఫ్ కప్ వరకు బెల్లం తీసుకుంటున్నాను. బెల్లాన్ని ముందుగానే మనము తురిమి పక్కనుంచుకోవాలి. ఇలా కొబ్బరిని ప్యాన్లోకి యాడ్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి బెల్లం తురుమును కూడా వేసుకుందాము. స్టవ్ ఆన్ చేయకూడదండి, ముందు ఇవన్నీ వేసిన తర్వాత స్టవ్ ఆన్ చేయాలి. పచ్చి కొబ్బరి కాబట్టి త్వరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని మనము ఇవన్నీ వేసుకున్న తర్వాత స్టవ్ అనేది ఆన్ చేసుకోవాలి. ఇక్కడైతే పచ్చి కొబ్బరి తురుమును వేసుకున్నాను కదా, బెల్లం చూసారు కదా, హాఫ్ కప్. ఇంత క్వాంటిటీ తీసుకుంటే సరిపోతుంది. స్వీట్నెస్ ఎక్కువ తినేవాళ్ళు కాస్త ఒక 2-3 స్పూన్లు ఎక్కువ వేసుకున్నా సరిపోతుంది. నాకైతే ఇది పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇంతకంటే ఎక్కువ వేసుకున్నా కూడా విగుటుగా అనిపిస్తుంది. హాఫ్ కప్ వరకు బెల్లంని తురిమి వేసుకున్న తర్వాత ఇందులోకి 1 స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యిని వేసుకొని ఇప్పుడు వీటిని మనం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇలా మొత్తం బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యే కొద్దీ బెల్లం చక్కగా మెల్ట్ అయ్యి కొబ్బరిలోకి బాగా కలుస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా చక్కగా మిక్స్ చేసేసుకోండి. ఇలా ఉండలు కనుక ఉన్నట్లయితే స్టిక్తో ఈ విధంగా బెల్లాన్ని మ్యాష్ చేస్తూ మిక్స్ చేసుకోండి. 2-3 నిమిషాలకు చూడండి, ఈ విధంగా చక్కగా మెల్ట్ అయిపోయి కొబ్బరిలోకి చక్కగా కలుస్తుంది. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసము ఇలాచీని దంచుకొని అందులో ఉన్న గింజలని ఇందులోకి యాడ్ చేసేస్తున్నాను. వేసుకున్న తర్వాత ఈ విధంగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు కొంచెం స్టఫింగ్ తీసుకొని చేతికి ఇలా ప్రెస్ చేసి చూసినట్లయితే బాల్ లాగా ఫామ్ అవ్వాలి. ఈ విధంగా ఫామ్ అయితే మనకి స్టఫింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇదిగోండి, కొంచెం లైట్గా చేతికి అంటుకుంటుంది కదా, ఒక 2-3 నిమిషాల పాటు ఈ విధంగా మిక్స్ చేసుకొని మనకి బాల్ లాగా ఫామ్ అయ్యేటట్టుగా ఉంటే సరిపోతుంది. ఒక 2-3 నిమిషాల పాటు దీన్ని మనం మిక్స్ చేసుకుంటే సరిపోతుంది.
ఈ విధంగా ఒక 2-3 మినిట్స్ పాటు మిక్స్ చేసుకోండి, కాస్త దగ్గర పడుతుంది. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. తిరిగి అదే ప్యాన్ మళ్ళీ స్టవ్ పైన పెట్టుకొని ఇందులోకి 2 స్పూన్స్ నెయ్యిని వేసుకొని 200 గ్రామ్స్ పచ్చికోవాని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ వేడికే కోవా అనేది చక్కగా మెల్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్ వరకు షుగర్ని యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యే కొద్దీ కోవా అనేది చక్కగా మెల్ట్ అయిపోతుందండి. తర్వాత కోవా స్వీట్ మరింత టేస్టీగా ఉండడం కోసం ఒక 2 స్పూన్స్ వరకు కండెన్స్ మిల్క్ని యాడ్ చేస్తున్నాను. కంప్లీట్గా ఆప్షనల్ అండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేసేసేయండి. ఇలా దగ్గర పడేంత వరకు కోవాని మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఒక 5 మినిట్స్కే కోవా అనేది దగ్గరగా ఈ విధంగా వచ్చేస్తుంది. ఈ విధంగా ప్యాన్ లీవ్ చేసిన తర్వాత కోవాని కూడా ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఈ విధంగా వేడిగా ఉన్న కోవాని ప్లేట్కి అంతా స్ప్రెడ్ చేసుకున్నట్లయితే ఒక 10 నిమిషాలకి కోవా చల్లారిపోయి చక్కగా మనకి ఉండల్లాగా వచ్చేస్తుంది. ఇదిగోండి, ఒక 10 మినిట్స్ తర్వాత చూసారు కదా, ఈ విధంగా కోవా గట్టి పడిపోతుంది. ఈ విధంగా తీసుకొని చేతికి మనం ఇలా ప్రెస్ చేసినట్లయితే మనకి బాల్ లాగా ఫామ్ కావాలి. ఇదిగో చూసారు కదా, ఈ విధంగా రావాలి. ఇప్పుడు మనము ప్రిపేర్ చేసేసుకోవచ్చు. రెడీగా ఉంది. అండ్ స్టఫింగ్ కూడా మనకి చల్లారిపోయి రెడీగా ఉంది. ఇదిగో చూసారు కదా, ఇలా ముద్దల్లాగా చుట్టుకోవడానికి వీలుగా ఉంది. ఇప్పుడు మనం స్టఫింగ్ పెట్టేసుకుందాం. ముందుగా కొంచెం కోవాని తీసుకొని ఈ విధంగా అరిచేతి మీద ప్రెస్ చేసుకొని లోపల కొబ్బరితో ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ని పెట్టేసి ఈ విధంగా చుట్టేస్తే సరిపోతుంది. అంతే అండి, అన్నీ ఈ విధంగానే ప్రిపేర్ చేసేసుకుందాము. జస్ట్ కోవాని తీసుకొని ఈ విధంగా అరచేతి మీద ప్రెస్ చేసేసుకోండి పల్చగా. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి స్టఫింగ్ ఉంది కదా, ఆ ముద్దని మధ్యలో పెట్టేసుకొని చుట్టూ ఈ విధంగా మనం కోవాని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పెట్టేసుకొని ఇలా బాల్ లాగా చుట్టేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన kova kajjikayalu రెడీ అండి. ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకొని ప్లేట్లోకి తీసేసుకుందాము. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన kova kajjikayalu రెడీ. ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇదిగోండి, తుంచి చూపిస్తున్నాను ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలకైతే బాగా నచ్చుతుంది. పిల్లలనే కాదు, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా ట్రై చేయండి. ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది ఈ రెసిపీ అనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ మంచి వీడియోస్తో, రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి. Take care.